తాళ్ళూరు మండలం పరిధిలోని సుంకరపాలెం 216 జాతీయ రహదారిపై గల సాయిబాబా వారి ఆలయంలో మాఘమాస సూర్య నమస్కారాల పూజలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు అప్పల సూర్య కామేశ్వరరావు, అర్చక బ్రహ్మ ఇంద్రగంటి రత్నసాగర్ నేతృత్వంలో సూర్యనారాయణ స్వామి వారికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ పూజలు ఫిబ్రవరి 28వ తేదీ వరకు జరగనున్నాయి. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించారు.
దీనబంధు గ్రామ గ్రామాల నుంచి పాపాత్ముణ్ణని నన్ను విడువకు, నీ దరి చేర్చు నా.
ఇలా ఈ తూర్పుది.
సకల జీవ
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరామచండరస్మదివాకరः ఆయురారోగ్యమైశ్వర్యం ప్రియం పుత్రాంశ దేహి మే. ఓం భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్.
మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్.
సూర్యభారకపోష్ణిహిరణ్యగర్భో యథాదిత్య ప్రభాస్కరేభ్యో భానుభాస్కరమార్తాండచంద్రస్మృతివాకరः
ఇదే ఇది. సరే సరే, మళ్ళీ రాసుకుంటాను.
ప్రియం
రెండు వాడుతాను, రెండు వాడుతాను.
రవిసూర్యభానుకపోష్ణిహిరణ్యగర్భ
నా దగ్గర ఉన్నాయమ్మా, నేను రాసుకుంటాను. ఆల్రెడీ పాత కూడా నా దగ్గర.
ఓం భాస్కరేభ్యో నమః. శ్రీ సూర్యనారాయణ బ్రహ్మణే నమో నమః.
అవునమ్మా, అవునమ్మా, నా దగ్గర ఉన్నాయమ్మా.
సాష్టాంగోదక నమస్కారాన్ని సమర్పయామి.
మాలాభరణ వసంత దిగంబర ఓ పశుపతి స్వరూప, నీ నామస్మరణ మాత్ర దైన్యం ఓ దుర్గతి, ఏమి నీ నామమహిమ! ఓ నీలకంఠ, నీ చరణాంబుజాలకు నమస్కరిస్తూ ఈ స్తోత్రాన్ని వ్రాయబూనుకున్నాను. ఓ పరమేశ్వర, సదా నీ సంపూర్ణ సహాయాన్ని అందించి నన్ను సఫలీకృతుణ్ణి చెయ్యి. నందన దత్తాత్రేయ, నీకు వందనము. మా కులదేవత శ్రీ మహాలక్ష్మికి ప్రణతులు. తుకారాం మొదలైన సాధు సత్పురుషులకు, ఇతర భక్తవరేణ్యులకు నా నమస్సులు. శ్రీ సాయినాథ ప్రభు, నీకు జయం, దిగ్విజయం. పతిత పావన దయామయ, నీ పాద పద్మాలపై నా శిరస్సు ఉంచాను. ఆశ్రిత మందార అభయప్రదాత, నన్ను సకల భయాల నుండి రక్షించు. ఓ సాయినాథ, సౌఖ్యధామ నిలయమైన పూర్ణ పరబ్రహ్మ.
ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం. భానో భాస్కరమార్తాండచండరశ్మి దివాకరః ఆయురారోగ్యమైశ్వర్యం శ్రియం పుత్రాంశ దేహి మే. మిత్ర రవి సూర్య భాను ఖగ పూష్ణ హిరణ్యగర్భ మరీచి ఆదిత్య. ఆరోగ్యం భాస్కరాదిచ్చేతన్నారు. ఈ రోజు నుంచి మాఘమాసం ప్రారంభం. మాఘమాసం అంటే సూర్యుడి యొక్క చక్రం ప్రారంభమైనటువంటి రోజు. ఈ మాఘమాసంలోనే రథసప్తమి అంటే సూర్యుడు ఆవిర్భవించిన రోజుగా చెప్పబడుతోంది. కాబట్టి జనులందరూ కూడా, అంటే మనకి ఎంతోమంది దేవతలు ఉన్నా సరే ప్రత్యక్షంగా కనబడేటువంటి దేవుడు మాత్రం ఒక సూర్యనారాయణమూర్తి మాత్రమే. కాబట్టి సూర్యుడు తన పని చేసుకోవడం కోసం ఉదయాన్నే 6 అవ్వకుండానే మనకి ఉదయించి సాయంత్రం 6:30 ఆ సమయానికి అస్తమిస్తున్నాడు. కాబట్టి ఆయన రోజు తన యొక్క సమయాన్ని వెచ్చిస్తూ ప్రజలకి, అంటే సూర్యుడి యొక్క కిరణాల చేత ఈ యొక్క జగత్తంతా కూడా రక్షించబడుతోంది. కాబట్టి ఆ సూర్యుడు ఏంటంటే మనకి ఆరోగ్యాన్ని ఇస్తాడు. కాబట్టి ఇక్కడ ఒక శ్లోకం ఉంది, భానో భాస్కర మార్తాండ చండరశ్మి దివాకర ఆయు ఆరోగ్యం ఐశ్వర్యం శ్రియం పుత్రాంశ దేహిమే. అంటే ఐశ్వర్యం అంటే డబ్బు ఒకటే సంపాదించడం కాదని, ఐశ్వర్యం అంటే ఆరోగ్యం కూడా అని సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహంతో భక్తులందరికీ కూడా ఈ సూర్యుడు అనుగ్రహం పొంది ఆ సూర్యుడి ద్వారా ఆరోగ్యాన్ని పొందాలని, ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి సూర్యనారాయణమూర్తికి సంబంధించినటువంటి మాఘమాసం గత 7 సంవత్సరాలుగా ఈ యానంలో మేము సూర్య నమస్కారాలు చేస్తున్నాం. ఈరోజు మాఘమాసం ప్రారంభం మొదటి రోజు కలశ స్థాపన, యంత్ర ప్రతిష్టాపన, అలాగే గోధుమలతో కూడినటువంటి స్వామికి ప్రీతికరమైనటువంటి గోధుమలతో కూడినటువంటి ఆరాధన, ఈ ద్వాదశాదిత్యులను ఆరాధన చేసి ఇక్కడ పూజ ప్రారంభించడం జరుగుతుంది. కావున ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా పూజా కార్యక్రమాలన్నీ సూర్యుడికి సంబంధించిన ఆరాధన త్రిచ, అరుణ, సౌర విధానంగా నెల రోజులు, మాఘమాసం నెల రోజులు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. కావున ఆరోగ్యాన్ని పొందేటువంటి భక్తులు, కావాల్సిన భక్తులు, కావాల్సి ఉండాల్సిన భక్తులందరూ కూడా ఈ మన యానం బైపాస్లో ఉన్నటువంటి షిరిడీ సాయి మందిరానికి వచ్చి ఈ యొక్క సూర్య నమస్కారాల కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహంతో ఆరోగ్యాన్ని పొంది భక్తులందరూ తీర్థప్రసాదాలను తీసుకుని స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం.
ఓం భాస్కరాయ నమః. ఈ రోజు నుంచి మాఘమాసం సూర్య నమస్కారం ప్రారంభం మన సాయిబాబా గుడి యానంలో. ఇలాగే ప్రతిరోజు ప్రతి ఆదివారము అంటే 2వ తారీఖు ఫిబ్రవరి 2వ తారీఖు ఆదివారం నుంచి సూర్య నమస్కార ఆసనాలు వేయబడును. జనాలు అందరూ కూడా భక్తులందరూ వచ్చి ఈ ఆసనాల్లో పాల్గొని ఈ ఆరోగ్యం ఇచ్చేలాగా చూసుకుని మన ఆరోగ్యం ఇది బ్రిటిష్ వాళ్ళు రాకముందు మన వాళ్ళు చేసే పని ఈ 12 ఆసనాలు. అందుకని చెప్పి రెండు ప్రతి ఆదివారము పొద్దున 7 గంటలకు వచ్చి సూర్య నమస్కారాల్లో పాల్గొని ఆరోగ్యం మన చేతిలోనే ఉంది ఆరోగ్యం. అందుకని మన ఆరోగ్యం మనమే కాపాడుకుందాం రండి. మన సాయిబాబా గుళ్ళో బైపాస్ రోడ్లో సాయిబాబా గుళ్ళో ఇవి నేర్పబడును. వస్తే.